అన్ని చేతులు కలిస్తేనే ఇంత పెద్ద దేవాలయం నిర్మించబోతున్నారు ఇంకా కంప్లీట్గా.
అవును సార్, కాల్ అయితే రెడీగా ఉన్నారు, చూద్దాం. హలో హలో
హలో,
హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
జై శ్రీరామ్. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నేను నారాయణగూడ నుండి కాల్ చేస్తున్నా. నా పేరు కావ్య.
కావ్య గారు నారాయణగూడ నుంచి చూస్తున్నారండి, లైవ్ చూస్తున్నారా?
ఆ చూస్తున్నానండి.
ఎలా జరుపుకున్నారు ఈరోజు సెలబ్రేషన్స్?
చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం.
చాలా చాలా బాగా చేసుకున్నారా? సో మరి మనతో పాటు అయితే బాలకృష్ణ గురుస్వామి గారు ఉన్నారు, కర్రస్వాములు,
సేవకు.
కర్ర సేవకులు.
ఓకే.
సో మీరు వారితో ఏమైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడవచ్చు.
నమస్తే అమ్మా.
నమస్తే సార్.
నమస్తే అమ్మా, ఎలా చేసుకున్నారు ఈరోజు?
చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఎవ్రీ ఇయర్ దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అలా సెలబ్రేట్ చేసుకున్నాం. చాలా హ్యాపీగా ఉంది మాకు ఈ రోజు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా సంతోషం అమ్మా నిజంగా. అంటే మేము అప్పట్లో 92లో కరసేవలో పాల్గొని వచ్చినందుకు ఈరోజు దేశం యావత్తు ఇలాంటి సంబరాలు చేస్తుందని అని మేము ఎప్పుడూ ఊహించలేదు. రామ మందిర నిర్మాణం ఈ విధంగా జరుగుతుందని ఏ రోజు కూడా ఊహించలేదు. కానీ ఈరోజు ఇంత మంచి రామ మందిర నిర్మాణం జరిగి ఈరోజు ప్రతిష్టా కార్యక్రమం మహోద్భుతంగా నా భూతో నా భవిష్యత్ అన్న రీతిగా ఈరోజు యావత్ దేశంతో పాటు ప్రపంచ దేశాలు కూడా ఈరోజు ఈ రామ మందిర నిర్మాణం అంటే ప్రతిష్ట వైపు చూస్తుంటే చాలా గర్వంగా అనిపిస్తుంది. ఇలాంటి కరసేవలో మేము పాల్గొన్నందుకు నిజంగా మా జీవితం ధన్యమైందని మేము అనుకుంటున్నామమ్మా.
ఓకే సార్, ఓకే. మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది సార్.
సరే అమ్మా, thank you అమ్మా, thank you. Okay.
Okay sir.
Thank you అమ్మా, thank you for calling. Sir, మీరు ది కర్ర సేవకులుగా చేశారు కదా, మరి ఎవరిని ఇన్స్పిరేషన్గా తీసుకొని అందులోకి రావడం జరిగింది అసలుకి?
అంటే వాస్తవంగా కొన్ని బాధల నుంచి ఉద్యమాలు పుడతాయని చెప్తారు కదా. వాస్తవిక పరిస్థితులు చూస్తే రామ మందిరం కోసం అంతకుముందు చనిపోయిన వాళ్ళ బాధలు, వాళ్ళ గాథలు ఇలాంటివన్నీ చూసిన తర్వాత నిజంగా నేను నా దేశం